ఇది వెయ్యి స్తంభాల గుడి మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి కొద్ది దూరం వెళ్తే లోపల గుడిలో సాంబశివుడు ఉన్నాడంట, పోయి చూద్దాం. చెప్పులు బయటేసి పోవాలి గుడిలోకి. కొద్దిగా ముందుకు పోతే ఇదంతా పార్క్ లాగా బాగా గడ్డి గోడ కట్టి రౌండ్గా నీట్గా చేశారు. మళ్ళీ ఇక్కడ గేట్ ఉంటుంది. నాకు తెలియక చెప్పులు బయట పెట్టాను. ఇక్కడ 5 రూపాయలు అంట టికెట్. మనం ఏడ పెట్టినా మళ్ళీ తీసుకొచ్చి చెప్పులు ఆ స్టాండ్లోనే పెడతారంట. ఎక్కడ బయట పెట్టినా అని మళ్ళీ వీళ్ళ దగ్గరికి వచ్చి తీసుకోవాలి మనం ఎక్కడ బయట వేసినా. ఇదే శివుడి గుడి. ఈ గుడికి 900 వందల సంవత్సరాలు అయిందంట ఈ గుడి కట్టి. పురాతకాలం నాటి గుడి. ఇప్పుడు గుడి చుట్టూ మీకు అందరికీ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్క రాయ ఎక్కడ సిమెంట్ అనేది లేదు, మొత్తం స్టోనే.
ఇక్కడే వర్షం సినిమా తీసింది హీరో ప్రభాస్. అప్పట్లో కట్టిన గుడి ఇప్పుడు కట్టాలంటే ఎవరి వల్ల కాదు. నందిస్వామి, నందీశ్వరుడు, శివుడికి ఎదురుగా నందే ఉంటుంది కదా, అందుకని పెద్ద నందినే పెట్టారు అక్కడ. ఇప్పుడు ఏ స్తంభాలున్న గుడి లోపలికి పోతాం. వెయ్యి స్తంభాలు ఉంది, వెయ్యి స్తంభాల గుడి అంటారు ఇదే. ఇప్పుడు వెయ్యి స్తంభాల గుడిలోకి లోపలికి వెళ్తున్నాం. ఆ శివుడు నన్నే కాదు అందరినీ, ఈ గుడికి వచ్చే వాళ్ళందరినీ కాపాడాలి, అందరికన్నా దొరకాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ముఖ్యంగా ఈ మధ్య విజయవాడ కూడా నీళ్ళలో ఉంది. విజయవాడ కూడా బాగుండాలని ఆ శివుడికి మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాను. పైన కూడా స్లాబ్ కూడా రాయే మొత్తం. ఏదైనా ఎక్కడైనా శివుడి గుడి అంటే మటుకి ఎక్కడైనా పవర్ఫుల్ దేవుడు శివుడు. ఈ గుడి దగ్గరికి ఎక్కువగా సోమవారం భక్తులు ఎక్కువగా వస్తారు.